కనుక ఆహారము పుచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను అంటున్నాడు. చూడండి, పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, ఆహారం పుచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను అంటే ఆహారం మీరు పుచ్చుకోండి, దాని కొరకు మిమ్మల్ని వేడుకుంటున్నాను అని కింద ఏమంటున్నాడు? ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగునంటండి. చూసారా? ఆహారం పుచ్చుకొనడం అనేది ఎందుకంట? మన ప్రాణ రక్షణ కొరకంట. అంటే మనం బ్రతకటం కొరకు, జీవించటం కొరకే, దేవుని పని చేయడం కొరకే ఈ ఆహార పదార్థాలు దేవుడు మనకి అనుగ్రహించినంట. ప్రియమైన దేవుని పిల్లలరా, ప్రతినిత్యము దేవుడిచ్చిన ఆహార పదార్థాలను పుచ్చుకుంటున్న మనము, తింటున్న మనము, ఈ అవయవాలకి శక్తిని పుంజుకుంటున్న మనము దేవుని పని చేయగలుగుతున్నాము ఈ అవయవాలతో? జనరల్గా ఆలోచిస్తాం, ఓకేనా? రోజుకి మూడు పూటలు మనం ఆహారం తింటాం. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నము భోజనము, రాత్రి భోజనం, ఓకేనా? మన మధ్య మధ్యన స్నాక్స్ ఉంటాయి, ఓకేనా? మధ్య మధ్యన చిరుతిండ్లు ఉంటాయి, మధ్య మధ్యన మనకి ఇష్టమైన ఆహార పదార్థాలు తింటుంటాం, ఓకేనా? ఇలాగా రోజుకి ఒక మనిషి సగటుగా ఒక 10 సార్లైనా తింటాడు నాకు తెలిసి జనరల్గా, ఓకేనా? లేదంటే ఒక ఐదు సార్లైనా తింటాడు అనమాట. ఈ తింటున్న మనిషి, ఈ ఆహార పదార్థాలతోని శక్తిని పుంజుకుంటున్న ఈ మనిషి దేవుడు పని చేయగలుగుతున్నాడా? దేవుని కొరకు ఈ అవయవాలని ఖర్చు పెట్టగలుగుతున్నాడంటే, ఖర్చు పెట్టలేని స్థితిలో ఈరోజు సమాజం బ్రతుకుతున్నట్లు మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట.